ప్రతి మాట దేవుని మాట కనుక బైబిల్ని శ్రద్ధగా చదవాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవాలి. మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆయా సందర్భాలను చెప్పిన మాటలే మరొకసారి సందర్భం వచ్చినట్టు చెబుతున్నాను. Read slowly. పరిశుద్ధ గ్రంథం ఎలా చదవాలి? స్లోగా చదవాలి. అలా అని చెప్పి సంవత్సరానికి ఒక చాప్టర్ చదవమన్న ఉద్దేశం కాదు. స్లోలీ అంటే కంగారుగా చదవద్దని, మొక్కుబడిగా చదవద్దని. ప్రతి మాట దేవుని మాట కాబట్టి ప్రతి మాట ఎవాల్యుయేట్ చేస్తూ ఆ మాటను దేవుడు ఎందుకు రాయించారు, నాకేంటి ఉపయోగం, ఆ మాటలోంచి నేను ఏం నేర్చుకోవాలనే విషయంలో స్లోగా చదవాలి. రెండవది, రీడ్ the Bible frequently. ప్రతిరోజు చదవాలి. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడో, పండుగల సమయంలోనో, పుట్టినరోజులు వచ్చినప్పుడో కాదు. Read the Bible frequently. మూడో మాట, రీడ్ the Bible prayerfully. ప్రార్థనాపూర్వకంగా చదవాలి. బైబిల్ ఒక నవల కాదు, లేదంటే ఒక రాజకీయవేత్త మనసులోంచి వచ్చిన మాట కాదు. Since it is the word that is coming from the Almighty God, we need to read it prayerfully. ఎందుకోసం? ప్రార్థనాపూర్వకంగా చదవకపోతే బైబిల్ని వక్రీకరించే అనుభవాలు ఉంటాయి. చాలామంది బైబిల్ని ట్విస్ట్ చేయడానికి కారణం అదే. ప్రేయర్ఫుల్గా చదవక ఎవరికో చెప్పాలని చదవడం, లేకపోతే ఏదో ఇన్ఫర్మేషన్ కోసం చదవడం ద్వారా బైబిల్లో విషయాలు వారికి అర్థం కాక వాటిని వక్రీకరిస్తారు. నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతుల్లో చూచినట్లుగా నా కన్నులు తెరవమని దైవజనుడైన దావీదు ప్రార్థన చేసిన రీతిగా మనం కూడా ప్రార్థనాపూర్వకంగా బైబిల్ చదవాలి. So read the Bible slowly and then hello frequently and then prayerfully.